మాదాపూర్లో బంజారా జూబ్లీ హిల్స్ ఉన్న పోలీస్ స్టేషన్లో టీఆర్ఎస్ నాయకులు బండి సంజయ్ గారి మీద కంప్లైంట్ చేశారని. గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టుంది టీఆర్ఎస్ వాళ్ళ పరిస్థితి. సంజయ్ గారు చాలా స్పష్టంగా అన్న పదం ఏంటంటే, మీ దొంగ నోట్ల ప్రింటింగ్ మీ సన్నిహితులకు ఉంది, ఆ దొంగ నోట్లు ప్రింట్ చేసి మీరు ఎన్నికల్లో గెలుస్తున్నారు, దొంగ నోట్లకు మీకు సంబంధం ఉందని గతంలో కాంగ్రెస్ పార్టీ ఆరోపణ చేసింది. ఈ ఆరోపణల నుంచి నిరూపించుకోవాల్సిన బాధ్యత మీదే అని చెప్పి బండి సంజయ్ గారు చెప్పారు. దొంగ నోట్ల వ్యాపారమే కాదు, పాస్పోర్ట్ల వ్యాపారం ఉంది. మనుషులను దుబాయ్కి పంపించినటువంటి, దొంగతనంగా దుబాయ్కి పంపించి దాని వెనకాల డబ్బును దోచుకున్నటువంటి ఆరోపణలు మీ మీద ఉన్నాయి. టీఆర్ఎస్ నాయకుల మీద, బీఆర్ఎస్ నాయకుల మీద చాలా గట్టి ఆరోపణలు ఉన్నాయి. ఈ దొంగ వ్యాపారాలు చేసినారనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈ ఆరోపణలను నిరూపించుకోవాల్సిన బాధ్యత, ఆరోపణలు అలిగేషన్ చేస్తే కాంగ్రెస్ పార్టీ గతంలోనే చేసింది. గతంలో కాంగ్రెస్ పార్టీ ఎందుకు, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారు కూడా మీ మీద ఆరోపణ చేసిండు. ఇప్పుడు మీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న చాలా ఇప్పుడు బీఆర్ఎస్ ఉన్న వాళ్ళు కూడా అప్పుడు గతంలో వేరే పార్టీ ఉంటే అప్పుడు ఆరోపణ చేసి అవి నిరూపించుకోవాల్సినటువంటి మీరు, మేము కాదు అని నిరూపించుకునేటువంటి ప్రజా జీవితంలో మీరు అటు నిరూపించుకోవాల్సిన మీరు సంజయ్ గారు ఆరోపణ చేసిరని తప్పుడు ఆరోపణ చేయడం అనేటువంటిది మీ అవివేకానికి, అజ్ఞానానికి, అసలు మీకు రాజకీయమైనటువంటి ఆలోచనలకు, అది తప్పుడు ఆలోచనలకు అది నిదర్శనం అని నాకు అనిపిస్తుంది. ఖచ్చితంగా టీఆర్ఎస్ పార్టీ మీద 2001 నుంచి టీఆర్ఎస్ పార్టీ అధినాయకత్వం మీద, నేను పేరు చెప్పదలుచుకోలేదు, రేవంత్ రెడ్డి చెప్తాడు ఎందుకంటే ఆయన స్థాయి అటువంటిదే, కానీ నేను చెప్పదలుచుకోలేదు, మా పార్టీ కూడా చెప్పదు పేర్లు. కానీ టీఆర్ఎస్ నాయకుల మీద, ఎమ్మెల్యేల మీద, గతంలో ముఖ్యమంత్రితో సహా మంత్రుల మీద ఇటువంటి ఆరోపణలు వచ్చినప్పుడు నిరూపించుకోవాల్సినటువంటి టీఆర్ఎస్ పార్టీ నిరూపించుకోవడం పక్కన పెట్టేసి గుమ్మడికాయ దొంగట భుజాలు తడుముకున్నట్టుగా సంజయ్ ఇట్లా అంటాడా, సంజయ్ ఇట్లా అంటాడా, ఆయన కేంద్ర మంత్రి కదా, ఎంక్వైరీ చేయించుకోవచ్చు కదా, ఎంక్వైరీ చేయొచ్చు కదా అని. అరే ఎంక్వైరీ, నేను సంజయ్ గారు చెప్పింది ఏంది, గత ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్నటువంటి ఆరోపణలను మీ మీద ఆరోపణ చేస్తే దానికి ఇప్పుడు ఎంక్వైరీ చేయొచ్చు కదా అంటే సంజయ్ గారు హోమ్ మినిస్టరు, చలో ఇప్పుడు కూడా నేను టీఆర్ఎస్ నేను ఛాలెంజ్ చేస్తున్నా, మీరు ఒక అప్లికేషన్ అప్పుడు కూడా మీరు ఇచ్చారు, ఈరోజు సిబిఐకి ఇవ్వండి, మా మీద మీ మీద మీరే ఎంక్వైరీ చేసుకోవడానికి సిబిఐకి మీరు ఇవ్వండి, తప్పకుండా ఎంక్వైరీ చేపిస్తాం. అందుకోసమనే టీఆర్ఎస్ పార్టీ పూర్తిగా 10 సంవత్సరాల కాలంలో, 10 సంవత్సరాలు పూర్తిగా అవినీతి కంపులో మురికి గుంటలో పందులు తిరిగినట్టుగా తిరిగినారు మీరు. ఆ పదం ఉపయోగించాలంటే అంతకంటే తక్కువ పదం ఉపయోగించడం కొంచెం ఈ పదాలు ఉపయోగించడం బాధగా ఉంటుంది, కానీ మీకు అర్థమైంది కాబట్టి ఉపయోగిస్తున్న టీఆర్ఎస్ నాయకులకు ఆ మురికి గుప్పలో పొర్లాడి, ఆ అవినీతి మురికిలో పొర్లాడి, అవినీతిని మొత్తం ఒళ్ళంతా పూసుకొని ఎక్కడ పడితే అక్కడ అవినీతి ఆరోపణలు ఎదుర్కొని మీరు దాని పర్యవసానంగా అవినీతి అంశాల ఆధారంగానే మీరు ఎన్నికల్లో ఓడిపోతే దాన్ని మీరు మేము చాలా గొప్ప వాళ్ళము, సంజయ్ తప్పు, సంజయ్ ఇట్లా, సంజయ్ ఇట్లా అని ఆరోపించడం అనేటువంటిది చాలా దురదృష్టకరమైన విషయం. టీఆర్ఎస్ పార్టీ నాయకులు, చోట నాయకుడైనా బడ నాయకులైనా, ఎమ్మెల్యేలైనా, మాజీ మంత్రులైనా, మీ బాధ్యత మీ మీద ఆరోపణ వచ్చినప్పుడు మీరు నిరూపించుకోవాలి. నేను మళ్ళా ఈ సందర్భంగా ఒక లైవ్ ఎగ్జాంపుల్ చెప్తా. ఎల్కే అద్వానీ గారి మీద గతంలో ఆరోపణ వస్తే, హవాలా ఆరోపణ వస్తే తను పార్లమెంట్ సభ్యత్వానికి రాజీనామా చేసి ఎంక్వైరీ తనకు తాను ఎంక్వైరీ డిమాండ్ చేసి ఎంక్వైరీలో తన పూర్తి ఎంక్వైరీ తర్వాత అద్వానీ గారికి ఎటువంటి సంబంధం లేదని నిరూపించబడ్డ తర్వాతనే వారు మళ్ళీ ఎన్నికల రాజకీయాల్లో, ప్రజాక్షేత్రంలో రాజకీయాల్లో పనిచేశారు. అటువంటి సచ్చీలత ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. నువ్వు మా భారతీయ జనతా పార్టీ నాయకులు ఆరోపణ చేస్తే నువ్వు పాజిటివ్గా తీసుకోవాలి. బండి సంజయ్ గారు ఆరోపణ చేస్తే నువ్వు పాజిటివ్గా తీసుకొని ఎంక్వైరీకి నువ్వు డిమాండ్ చేస్తే నిజంగా ప్రజల్ని నమ్ముతారు తప్ప ఎంక్వైరీ చేయకుండా మళ్ళీ సంజయ్ గారి మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తే ప్రజలు నువ్వు దొంగవు అనేటువంటి అభిప్రాయానికి వస్తారా? అది మీ ఇష్టం, అది మీ వ్యవహారం, మీ ఇష్టం అనేది చెప్పదలుచుకున్నా.